నా కవితా శీర్షిక విశ్వచరిత గానమా విశ్వంభర గళమా. జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సినారే జయంతికి సహృదయ నివాళిగా. రచన డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష. జేజేలు జ్ఞానపీఠ అద్వితీయ కవి సినారే, జోహారు తెలుగు తేజమా వెండితెర గీత సింజినీ నాదమా, మనిషి పల్లవిగా పతాకం ఆకాశంగా కవిత నా చిరునామా సామ్యవేదం అన్న విశ్వకవి. విశ్వసించే ఆ విశ్వమానవ భావాల్ని విశ్వంబర భూమిక విశ్వచరిత దీపిక చేసిన ఓ విశ్వమానవ ఇతిహాసమా విశ్వంబర జ్ఞానపీఠ జగమా. జోహారు జేజేలు డాక్టర్ సినారే. అక్షర గవాక్షాలు తెరిచిన కవితా రంజని, తరాల ఆదర్శపద చమత్కార సింజిని, తెలుగు జాతి నిండు వెలుగు గానమా చరితభావ గుండె గేయ రాగమా, మురిపించే పదచమత్కారం ఏం రాసినారే అనిపిస్తూ వగలరాణి సొగసు పదప్రయోగ మెస్మరితం చేసినారే. ప్రతి రాత్రి వసంతదాత్రిగా కర్తవ్యం కవితగా రాసినారే. కృష్ణవేణి నాగార్జున సాగర తరంగాలై పదసుమ శరసింజిని శివరంజని అంతరంగాలై విద్యుల్లతల భావకోటి వికాసాల విశ్వంబరమా, లావణ్యలతికల శతకోటి చంద్రిక వెల్గు దీపదారి, ప్రపంచపదుల తెలుగు తేజమా. జోహార్ జోహార్ జేజేలు ఆదర్శతరాల గజల్గానమా, భావపుష్టి పద్యగేయ సృజనశీలమా, కర్పూర వసంతరాయ కావ్యగీత దిగ్గజమా, నిత్య కవితా మల్లెల పూలజోల పారిజాతమా, వివక్షత లేని వివేచన వైవిధ్య పద పరిమళమా, 1000 తోటలు నరికిన చేయి పూయించలేదొక్క పువ్వునైనా, 1,00,000 ప్రాణాలు ఆర్పిన కత్తి ఒక్క ఊపిరిని వెలిగించలేదన్న ఆ మానవతా భావన, మంటలు మానవుడులో మానవత్వ శక్తి బాసటలై వెర్రి మనిషిని, వెర్రి తలల నాగరికతని, ఆ విషనవ్వుల ఆ కేళిని విశదపరిచిన ఓ విశ్వంబర మహాకవి. మట్టి మనిషి ఆకాశం తలుపుల అక్షర గవాక్షాలు తెరిచిన కవితా శాసన పర్వమా, సంగీత సాహిత్య ఆ సరుల కృతి, ఆ సమలంకృతి, ఆ గీతమా. కలం అలగనీక కవిత ఆగనీక కలల కాంతి గీతమా, కవితా క్షేత్ర మనుగడ కాలం పలుకుల కమనీయమా, సంప్రదాయ సంస్కార తేజస్సుల కవితా తపస్వి. జోహార్ సినారే, జోహార్ సినారే. కవితోదయాలకి సహృదయమిచ్చిన మంజీరనాద సుమసింజినీ పదరాజీవమా, భరతావని గేయ గౌరవమై తరం స్వరం మారిన వందే మాతర గీతమా, మనసు మంచి ప్రభాత రాగమా, ప్రగతి మాట పాటల సమాజ చేతనా వసంత గాత్రమా, విశ్వచరిత గానమా, విశ్వంబర గళమా. జోహార్ డాక్టర్ సినారే. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష.